ప్రతి మనిషి జీవితంలో సంతోషంగా, ఆనందంగా, ఆహ్లాదకరమైన జీవన విధానం పొందగలిగేది కేవలం ప్రశాంత వాతావరణంలో మాత్రమే. ఇప్పుడు ఉన్న ఆధునిక ప్రపంచంలో ఎక్కడ చూసినా పొడవైన బిల్డింగ్లు, కాలుష్యంతో కూడుకున్న వాతావరణంలో మన జీవన విధానం సాగించాల్సి వస్తుంది. దీనికి తోడు క్షణం తీరికలేని ఉద్యోగ, వ్యాపార రీత్యా పిల్లల ఉన్నత చదువులకై సిటీని వదిలి ప్రకృతి వడిలో సేద తీరలేకపోతున్నాం. అందుకే ఈ మధ్య కాలంలో కాస్త టైం దొరికితే చాలు mind relaxation and stress relief కోసం దూరాన్ని సైతం లెక్క చేయకుండా వీకెండ్లలో ప్రశాంతమైన జీవనం గడపడానికి కుటుంబాలు, స్నేహితులతో చిన్నపాటి ట్రిప్లను ప్లాన్ చేయడం ఈ మధ్య ట్రెండ్ గా మారింది. కొంతమంది కోటీశ్వరులు కోటి రెండు కోట్లు పెట్టి ఫామ్ ల్యాండ్లు కొని ఎంజాయ్ చేస్తుంటారు. అందుకే అందరికీ అందుబాటులో ఉండేలాగా మా GAYATHRI ninety nine DEVELOPERS లో సామాన్యులు కూడా ఫామ్ ల్యాండ్లు కొనే విధంగా అతి తక్కువ ధరకే అందించే సదవకాశం కల్పిస్తుంది. Bengaluru highway N H forty four కి అతి దగ్గరలో జడ్చర్ల మున్సిపాలిటీకి చేరువలో లెమన్ ట్రీ పార్క్ అనే పేరుతో యాభై ఎకరాల ఫామ్ ల్యాండ్ వెంచర్ ను వేయడం జరిగింది. మా GAYATHRI ninety nine DEVELOPERS ముఖ్య ఉద్దేశం సామాన్యుడి సొంత ఇంటి కల నెరవేర్చడంతో పాటు కొనుక్కున్న స్థలం నుండి వచ్చే నాలుగవ సంవత్సరం నుండి ఆదాయం కల్పించాలనే సదుద్దేశంతో మనందరి ముందుకు రావడం జరిగింది. గుంట భూమి గుండెకు ధైర్యం అనే నానుడితో ప్రతి పేద మధ్యతరగతి కుటుంబాలు కొనుక్కునే విధంగా మా వెంచర్ లేఅవుట్ ను డిజైన్ చేయడం జరిగింది. మా లేఅవుట్ లో నూట ఇరవై ఒక్క గజాలు ఒక గుంట, రెండు వందల నలభై రెండు గజాలు రెండు గుంటలు, ఆరు వందల ఐదు గజాలు ఐదు గుంటలుగా ప్లాటింగ్ చేయడం జరిగింది. మా లెమన్ ట్రీ పార్క్ ప్రత్యేకత అవకాడో ప్లాంటేషన్. అవకాడో మొక్కల పెంపకం ద్వారా ప్లాట్ కొన్న ప్రతి ఒక్కరికి నాలుగో సంవత్సరం నుండి లక్షల్లో ఆదాయం కల్పించడంతో పాటు ప్రాపర్టీ వాల్యూ పెరగడమే కాకుండా మీకు కుదిరినప్పుడల్లా వచ్చి ఫామ్ ల్యాండ్ లో ఎంజాయ్ చేసే విధంగా మా వెంచర్ ను తీర్చిదిద్దడం జరుగుతుంది. అవకాడో పోషకాల పవర్ హౌస్, తింటే వ్యాధులన్నీ పరారే. అవకాడో ఆరోగ్యానికి చాలా మేలు చేస్తుంది. ఈ పండులో ఎన్నో ఔషధ గుణాలు, పోషకాలు ఉన్నాయి. అవకాడో సాధారణంగా స్థానిక మార్కెట్లలో అందుబాటులో కన్నా సూపర్ మార్కెట్లలోనే ఎక్కువగా లభ్యమవుతాయి. అవకాడో తీపి, చేదు, వగరు రుచి కలిగి ఉంటుంది. దీనిని జ్యూస్లో చేసుకుని తాగడంతో పాటు కూరగాయలాగా వివిధ వంటల్లో ఉపయోగిస్తారు. ముఖ్యంగా సలాడ్లు, శాండ్విచ్లు, టోస్ట్, స్మూతీస్, డ్రిప్స్, డెసర్ట్లకు జోడిస్తారు. అవకాడో వల్ల కలిగే ఆరోగ్య ప్రయోజనాలు: గుండెను ఆరోగ్యవంతంగా ఉంచుతుంది, ఫైబర్ కు మంచి మూలం, క్యాన్సర్ నుండి రక్షణ కలిగిస్తుంది, విటమిన్లు, ఖనిజాలు, కంటి ఆరోగ్యాన్ని పెంచుతుంది, పేగు ఆరోగ్యానికి తోడ్పడుతుంది, జ్ఞాపక శక్తిని మెరుగుపరుస్తుంది. అవకాడో ప్లాంటేషన్ తో పాటు సీజనల్ ఫ్రూట్స్ ని కూడా అందించడం జరుగుతుంది. తైవాన్ జామ, మామిడి, నిమ్మ, సపోటా మొక్కలను పెట్టడం జరుగుతుంది. నూట ఇరవై ఒక్క గజాల్లో ఆరు అవకాడో మొక్క, నాలుగు సీజనల్ ఫ్రూట్స్ అందించడం జరుగుతుంది. మా Gayatri ninety nine developers life time maintenance తో పాటు మా లెమన్ ట్రీ పార్క్ లో ఆధునిక సదుపాయాలను కల్పిస్తుంది. Twenty four by seven security, children's play area, water and electricity, ready mix forty feet and thirty feet roads, grand entrance arch, drip irrigation తో పాటు డైమండ్ ఫెన్సింగ్ ఇవ్వడం జరుగుతుంది. మా ప్రాజెక్ట్ కు అతి చేరువలో మూడు వందల మీటర్లలో కల్వకుర్తి నుండి బెంగళూరు హైవేకి ప్రపోజ్డ్ బైపాస్, అతి చేరువలో స్వామినారాయణ గురుకుల ఇంటర్నేషనల్ పాఠశాల, రెండు నిమిషాల్లో జడ్చర్ల మున్సిపాలిటీ రైల్వే స్టేషన్ మరియు అగ్రికల్చర్ మార్కెట్, ఇరవై నిమిషాల దూరంలో పోలేపల్లి సెస్, కేవలం కిలోమీటర్ దూరంలో కెరవినా రిజర్వాయర్, పదిహేను నిమిషాల దూరంలో మూడు వందల ఎకరాల్లో అమర్ రాజా ఈకో హబ్, ఇరవై నిమిషాల్లో రీజనల్ రింగ్ రోడ్, నలభై నిమిషాల్లో రాజీవ్ గాంధీ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్. ఒక గుంట కేవలం నాలుగు లక్షల యాభై వేల రూపాయలు మాత్రమే. త్వరపడండి, ఈ సువర్ణ అవకాశం మీకోసం. Don't miss it.